హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇంకా ఈరోజైతే నాన్ వెజ్ కర్రీస్కి ఏమాత్రం తగ్గకుండా ఉండే పన్నీర్ మసాలా కర్రీని అయితే చేస్తున్నాను అనమాట. టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం చూసినా చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి. అది ఎలాగో ఇప్పుడు మీకు చూపించబోతున్నాను, ఒకసారి చూసేయండి. ముందుగా పన్నీర్ ముక్కల్ని ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. ఇదేంటి ఇలా ఉన్నాయని అనుకోకండి, ఇది ఇంట్లో తయారు చేసిన హోమ్ మేడ్ పన్నీర్ అనమాట. పాలు విరిగిపోతే ఈ విధంగా పన్నీర్ అయితే చేశాను. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ గరం మసాలా పౌడర్, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ముక్కలకు బాగా పట్టే విధంగా అయితే కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఫ్రై చేసేందుకు సరిపోయేంత ఆయిల్ అయితే వేసుకున్నాను. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పీసెస్ని అందులో వేసుకొని ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే విధ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకున్నాను. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ మధ్యన లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయడం అయితే అస్సలు కుదరడం లేదండి. ఇంకా తొందరలో మా అన్నయ్య మ్యారేజ్కి అయితే వెళ్తున్నాము, అప్పుడైతే లాంగ్ వీడియోస్ పెడుతూ ఉంటాను. ఇంకా అలాగే ఫోన్ కూడా పోయిందనమాట, సరిగ్గా రావట్లేదు వీడియోస్. ఇంకొక ఫోన్ అయితే తీసుకున్న తర్వాత వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. తర్వాత ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కల్ని పక్కన తీసుకుని అదా అదే ప్యాన్లో ఇంకొంత ఆయిల్ వేసుకొని బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకున్నానండి. తర్వాత అందులోనే పెద్ద పీసెస్గా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకోవాలండి. బాగా ఫ్రై అవ్వక్కర్లేదు, సగం ఫ్రై ఉడికితే సరిపోతుందన్నమాట. అంటే వీటిని మిక్సీ పెడతాం కదా. తర్వాత ఇందులో కొన్ని జీడిపప్పులు పలుకులు కూడా వేసుకున్నాను. వేసుకొని వీటిని అన్నింటినీ బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం మగ్గితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, మగ్గినాయి అన్నమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి వీటిని మిక్సీ జార్లో వేసుకోవడమే.
ఈ పేస్ట్ ఇప్పుడు మనం ఆయిల్లో మళ్ళీ అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ పేస్ట్ని అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ పైకి తేలేంత విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పచ్చివాసన అనేది లేకుండా బాగుంటుందన్నమాట కర్రీ అనేది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా గరం మసాలా, ధనియా పౌడర్, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడంత కారం కూడా వేసుకున్నానండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ దగ్గర పడి ఆయిల్ పైకి తేలేంత వరకు దగ్గరుండి అయితే ఫ్రై చేసుకుంటూ ఉండాలన్నమాట. లేదంటే అడుగు అంటేస్తుంది. అడుగంటుందంటే ఇంకా కర్రీ టేస్ట్ మారిపోతుంది, తెలియంది ఏమీ లేదు కదా. ఇప్పుడు బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే దగ్గరికి అయితే మగ్గించుకోవాలి. రుచికి సరిపడా అంత కారం, అలాగే రుచికి సరిపడా అంత ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకున్నాను. ఎక్కువ కలుపుతూ ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ మసాలా అనేది దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ముందు ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు అయితే వేసుకున్నాను. వేసుకొని ఒకసారి అయితే కలుపుకున్నాను. ముక్కలకు పట్టే విధంగా అయితే కలుపుకొని మరి కొన్ని వాటర్ అయితే వేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే దగ్గరికి ఉడికించుకున్నానండి. చాలామంది ఇలా ఉన్నప్పుడే దించేసుకుంటారు, కానీ నాకు ఎలా ఉంటే ఇష్టం ఉండదన్నమాట. కొంచెం కొంత దగ్గర పడితే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందని చెప్పేసి దగ్గరికి అయితే ఉడికించేసాను. తర్వాత నా దగ్గర కొన్ని జీడిపప్పు పలుకులు అయితే ఉన్నాయి, అవి కూడా వేస్తాను అనమాట. ఇంకా కర్రీ అయితే దగ్గర పడిపోయిందండి. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. ఇది చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా చివరిగా కసూరి మేతి ఉంటే మీ దగ్గర వేసుకోండి, నా దగ్గర అయితే లేదు. లేదా కొత్తిమీర ఉంటే కొత్తిమీర అయినా వేసుకోవచ్చు. ఫైనల్గా అయితే పన్నీర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని తినడమే. ఫైనల్గా అయితే ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.